హలో ఫ్రెండ్స్, అందరికీ అస్సలం అలైకుం. మేమైతే హైదరాబాద్ దమ్ biryani వేద్దామనని వెజిటేబుల్స్ మరియు చికెన్ అయితే కట్ చేసుకున్నాం. కట్ చేసిన చికెన్ అయితే వాష్ చేసుకొని ఒక పెద్ద ప్యాన్లో అయితే వేసుకోవాలి. దాని తర్వాత దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, దాని తర్వాత పుదీనా కొత్తిమీర అన్నీ వేసుకోవాలా. వేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే కట్ చేసుకుని అయితే స్క్యూజ్ చేసుకోవాలా. దాని తర్వాత ఒక 3 నుంచి 4 ఆనియన్స్ అయితే స్లైస్గా కట్ చేసుకొని అయితే నూనెలో ఫ్రై చేసుకోవాలా. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత నిమ్మకాయలు ఏమో తక్కువైనాయి, నిమ్మకాయలు అయితే పిండుకోవాలా. పిండుకున్న తర్వాత అక్కడ సీడ్స్ అయితే నిమ్మకాయ సీడ్స్ అయితే విత్తులు అయితే తీసేయాలి, ఎందుకంటే చేదుగా వస్తాయి. దాంట్లో మంచిగా మ్యారినేట్ అయితే చేసుకోవాలా. దాని తర్వాత కొంచెం పెరుగు తీసుకోవాలా. పెరుగు ఎక్కువ మోతాదులో మన గ్రేవీ అంటే మసాలా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలా. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ నెయ్యి పోసుకుంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి మేము మర్చిపోయినాము. ఆయిల్ పోసుకున్న తర్వాత ధనియాల పౌడరు, దాని తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, అన్ని మసాలాలు అయితే మిక్స్ చేసుకోవాలా. కస్తూరి మెంతి, దాని తర్వాత మేము స్పెషల్గా తీసుకొచ్చిన biryani మసాలా ఒకటి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, దాంతోపాటు ఉప్పు, దాంతోపాటు కారం వేసుకొని మంచిగా మ్యారినేట్ అయితే చేసుకోవాలా. మసాలా మొత్తం ముక్కలకు పట్టుకునే విధంగా మంచిగా మ్యారినేట్ అయితే చేసుకోవాలా. ఎంత ఎక్కువ కలిపితే అంత బాగా పట్టుకుంటా. చూస్తారు కదా, మ్యారినేట్ ఫుల్గా మ్యారినేట్ అయితే చేసేసినాం. చేసేసిన దాన్ని సైడ్కి పెట్టుకున్న తర్వాత వేరే పాత్రలో బియ్యం రైస్ అయితే ఉడికించుకోవాలా. ఒక 40 నుంచి 50% ఉడికిన తర్వాత మనం ఇంతకుముందు మ్యారినేట్ చేసుకున్న చికెన్లను అయితే ఈ రైస్ అనేది వేసుకోవాలా. ఫుల్గా మంచిగా వేసుకోవాలా. మొత్తం వాటర్ అంతా ఎక్స్క్యూజ్ అయిన తర్వాతనే వేసుకోవాలా, ఎందుకంటే చికెన్ అంతా నీళ్ళు నీళ్ళు అవుతుంది. చూస్తురుగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత మీదికించి ఒక డక్కనైతే పెట్టుకోవాలా. దమ్ము కోసం 15 నుంచి 20 నిమిషాలు పెట్టుకున్న తర్వాత మన గుమగుమలాడే చికెన్ biryani అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లకు సర్వ్ చేసుకొని తినేయడమే. మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండానైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.